హల్లెలూయా! యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని అనంతమైన ప్రేమను బట్టి, కృపను బట్టి రీతిగా దేవుని మాటలు నిజంగా వినడానికి దేవుడు చూపిస్తున్న కృపకై యేసు నామానికే సంపూర్ణమైన మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా! అనేక మంది అనేక సార్లు యవనస్తులుగా ఉంటున్నవారు ఏ రీతిగా చెప్తూ ఉంటారంటే, అయ్యా మీరు ప్రార్థన అధికంగా గడపగలరా అంటే వాళ్ళు చెప్పే మాట ఏమంటే, మాకు ఇప్పుడిప్పుడు దేవుని నమ్ముకొని ఉంటున్నాం. మా ప్రార్థన జీవితం మాకు నిజంగా ఎక్కువసేపు మేము గడపలేకుంటుంటున్నాం అనే మాట మనం వింటూ ఉంటాం ప్రియమైన వాళ్ళు అనేక మంది జీవితాల్లో. అయితే ఎందుకు మరి ప్రార్థన ఎక్కువగా గడపలేరు అంటే వాళ్ళు చెప్పే మాట, మరి దేవునిలోకి ఇప్పుడే మేము వచ్చాం కాబట్టి సో మాకు ప్రార్థన మరి తక్కువగా ఉంది అన్నట్లుగా చెప్తూ ఉంటారు. లేకపోతే దేవుని గురించి మాకు పెద్దగా తెలియదు కాబట్టి నిజంగా ప్రార్థన చేయలేకపోతున్నాం అనే మాట వింటూ ఉంటాం ప్రేమైన వాళ్ళ. అయితే నిజంగా ఏ రీతిగా ఉంటుంది అంటే, మరి ఈ జనరేషన్‌లో ఉన్న ఒకవేళ యవనస్తుల గురించి మనం మాట్లాడితే, ఆ యవనస్తురాలకు మరి ఒకవేళ మ్యారేజ్ ప్రపోజల్ వచ్చి, ఆ తర్వాత ఎంగేజ్‌మెంట్ అయిన తర్వాత కేవలం అంతవరకు ఆ వ్యక్తి ఎవరో వీళ్ళకి తెలీదు ప్రియమైన వాళ్ళ. ఆ వ్యక్తి ఎవరో వారికి తెలియదు. ఎప్పుడైతే ఎంగేజ్‌మెంట్ అవుతదో, ఆ తర్వాత పెళ్లి డేట్ ఫిక్స్ అయితది. ఆ తర్వాత ఏ రీతిగా ఉంటది అంటే, రోజు కొన్ని గంటలు వారితో మాట్లాడుతుంటారు. ఇది కరెక్టా? తప్పా? అనే దాని గురించి నేను మాట్లాడడం లేదు గానీ, సో కొన్ని గంటలు వారు వారితో ఎవరితో అయితే వారికి ప్రదానం చేయబడి ఉంటుందో, వారితో కొన్ని గంటలు మాట్లాడుతూ ఉంటారు ప్రియమైన వారు. అంతవరకు ఏమన్నా ముందు తెలుసా అంటే ఏమీ తెలియదు. అయితే ఎప్పుడైతే ఆ వ్యక్తికి ఈ వ్యక్తితో ప్రదానం చేయబడిందో, ఎంగేజ్‌మెంట్ అయి ఉంటుందో, ఆ తర్వాత వారు వారితో ఏ రీతిగా ఉంటారు? అనేకమైన గంటలు గడిపేవారిగా ఉండడం ప్రారంభిస్తూ ఉంటారు. అనేక సార్లు మనము నిజంగా యేసు ప్రభుతో అనేక గంటలు గడపాలి అంటే నాకు పెద్దగా తెలియదండి అని చెప్తూ ఉంటారు. అయితే ఆ వ్యక్తితో కూడా ఏం పరిచయం ఉండదు ప్రియమైన. అయినా కూడా మరి పరిచయం నాకు అనిపిస్తుంది ఏ రీతిగా ఉంటుందంటే, ఆయన ఒకవేళ నా జీవితానికి రాబోయే జీవిత భాగస్వామి అనుకొని మరి మాట్లాడుతూ ఉంటారు. మరి సర్వశక్తిమంతుడైన దేవుడు ఎవరు అంటే, మనం పెళ్లి కుమార్తె అయి ఉంటున్నాం, ఆయన మన కోసం రానాయన పెళ్లి కుమారుడు అయి ఉంటున్నాడు. నిజంగా ఎందుకు అంతగా ఎక్కువ సేపు మాట్లాడుతూ ఉంటారు అని ఒకవేళ అడిగితే కొంతమంది చెప్తూ ఉంటారు. లేకపోతే ఎందుకు పెళ్లి కాకముందే మాట్లాడుతూ ఉంటారు అని అడిగితే కూడా, ఆ వ్యక్తి గురించి ఇష్టాయిష్టాలు మేము తెలుసుకోవాలని, లేకపోతే ఆ వ్యక్తి యొక్క అభిప్రాయాలు మేము తెలుసుకోవాలి. ఏ రీతిగా తెలుసుకున్నప్పుడు మా కాపురం చాలా కంఫర్టబుల్గా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాం అనేవారు ఎక్కువ మంది ఉంటారు. మరి ఒక మన జీవితాలకి వచ్చే వ్యక్తి కోసం ఆ వ్యక్తి జీవితం గురించి తెలుసుకొని ఆ రీతిగా ఉండాలని ఆశపడే మరి ఆ వ్యక్తులు మరి పరలోకపు తండ్రితో యుగ యుగాలు మనం ఉండే పరిస్థితి ప్రియమైన వాళ్ళు. మరి ఆయన గురించి ఎంత తెలుసుకోవాలి? నిజంగా నాకు అనిపిస్తుంది, దేవుణ్ణి నమ్ముకున్నామంటే ఏదో ఒక అధ్యాయం చదివి, లేకపోతే ఏదో చిన్న ప్రార్థన చేసి, లేదు అంటే క్యాలెండర్లో వాక్యం చదివి, లేకుంటే ఒక చిన్న షార్ట్ Message విని. చాలామంది చెప్తుంటారు, చిన్న షార్ట్ Message విన్నాను అయిపోయింది ఇంతటితో. మరి మీకు కాబోయే వ్యక్తి గురించి కేవలం ఒక నిమిషం మాట్లాడి సైలెంట్గా ఉంటారా? లేదు ప్రియమైన వాళ్ళు, అనేక గంటలు మాట్లాడు. ఎందుకంటే వాళ్ళ గురించి వీరు, వీరి గురించి వారు తెలుసు. మరి మనం కూడా పరలోకంలోకి ఎత్తబడే వారిగా ఉంటాం కాబట్టి దేవునికి ఏది ఇష్టం, ఏది ఇష్టం లేదు, ఇవన్నీ ఎప్పుడు తెలుస్తాయి? నిజంగా మనం వాక్యం చదివితే ఎప్పుడు దేవునితో మనకు సత్సంబంధం ఏర్పడుతుంది? ఎక్కువగా ప్రార్థనలో ఉంటే. సో వీటి కోసం అన్వేషించరు. ఇవి అడిగితే నాకు తెలియదు అంటారు. అవి మాత్రం తెలుసుకున్నాను. ఈ లోకంలో కొద్ది రోజులు ఉండే ఆ జీవితం కోసం అంత ప్రయాసపడితే మరి శాశ్వత కాలం ఉండే యేసయ్యతో ఉండడానికి మరింత ఆశపడాలి. అప్పుడు మాత్రమే మన జీవితం ఏ రీతిగా ఉంటుంది? సంతోషంగా, ఆనందంగా ప్రభువుతో ఆయన రాకడలో కలిసి వెళ్ళేవారుగా ఉండడం ప్రారంభిస్తాం. హల్లెలూయా. మరి ఇంతవరకు కూడా నాకు ఇప్పుడే దేవుని నమ్ముకున్నాను, ఈ మధ్య కాలంలో నేను తెలుసుకుంటున్నాను అన్నట్లుగా కాదు. ఆసక్తి కలిగి ఏ రీతిగా ఆ పర్సన్ గురించి మనం తెలుసుకోవడానికి ఆసక్తి కలిగి ఉంటామో అదే రీతిగా దేవుని గురించి కూడా ఆసక్తి కలిగి తెలుసుకొని తద్వారా దేవునికి ఇష్టకరమైన జీవితం జీవిస్తూ దేవునితో మరి అధిక సమయం గడిపి ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు దీవెనలు పొంది ఈ లోక జీవితంలో ముందుకు సాగాలని ప్రభు కోరుకుంటుండగా ఆ రీతిగా ప్రభు పట్ల ఆసక్తి కలిగిన వారమై దేవుడు మనల్ని ఉంచును గాక. హల్లెలూయా. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన నాయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవా స్తోత్రం. కీర్తనీయుడమైన మా దేవుడు నీవే గనుక నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన. తండ్రి, అనేకమైన లోకవాటి విషయం, ఒకవేళ ఈ లోకంలో కొద్ది రోజులు జీవించే మా జీవిత ఆయా వ్యక్తుల కోసం ఆయా చూపించే ఆసక్తి సర్వశక్తిమంతుడు యుగ యుగములు ఉండే సర్వశక్తిమంతునితో ఆయా గడపాలని మరిచిపోయి ఆయా మా ఆసక్తి తక్కువగా ఉంటుండగా ఈ దినం వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందు బట్టి వందనాలు. ఆ దేవుని తెలుసుకోవాలనే ఆశ, ఆసక్తి అధికము చేయమని ప్రార్థన చేసి అట్టి కృప కలిగిన కార్యాలు మీరు జరిగించి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని ప్రార్థించి అనే కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు ఆశీర్వదించి దీవించి మీ బలమైన భీకరమైన కార్యాలు జరిగించి నాయన మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందుమని ప్రార్థిస్తున్నాను నాయన. మీరు మాత్రమే పొందండి ప్రభు. తండ్రి, వారు ఏ ఆశీర్వాదం కోసం చేస్తున్నారు ఆశీర్వాదాలన్నీ నాయన నీ బిడ్డల మీదకి దిగి వచ్చును గాక యేసు అతి బలమైన అద్భుతాలు జరిగించండి. నిరాశ నిస్పృహలతో ఉన్న ప్రతి వ్యక్తిని తట్టి లేపండి నాయన. వారి జీవితాలు శుభ నిరీక్షణ కలిగి ముందుకు సాగులాగున సాయం ఇచ్చేయండి. అయా వ్యాధిగ్రస్తులు ఉంటుండగా ముట్టి బాగు చేయండి. వారి కిడ్నీల సమస్యలు యేసు నామములో తొలగిపోవును గాక, తొలగిపోవును గాక. నీ బలమైన కార్యం జరిగించి యేసయ్యా మీరే మహిమ. జాబ్స్, మ్యారేజ్, లైఫ్ సెటిల్మెంట్, అవును తండ్రి, ట్రాన్స్ఫర్, ప్రమోషన్ ప్రతిదీ నాయన నీ కృపలో అనుగ్రహించి మీరే మహిమ పొందమని ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి నీ ప్రియ బిడ్డను వారి కుటుంబాలను దీవించండి. అయా మరి సబ్స్క్రైబ్ చేస్తున్న చూస్తున్న ప్రతి కుటుంబాన్ని పేరు పేరు ఆశీర్వదించి దీవించి వారు ఎదురు చూస్తున్న మేలు ఆశీర్వాదాలతో నింపి మీరే మహిమ దేవుని మెండైన దీవెనలు అనుగ్రహించండి. వారి ప్రతి ఒక్క చూసిన ప్రతి ఒక్కరిలో దేవుని గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి అధికం చేసి మహిమ పొందు. సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.